rajannasircilla జిల్లా గంభీరావుపేట మండలం నర్మాల గ్రామంలో ప్రభుత్వం దాదాపు మూడు వందల ఎకరాల్లో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాట్లు చేస్తుంది. కాగా ఈ ప్రభుత్వ భూమిలో ఎలాంటి పర్మిషన్ లేకుండా లక్షల విలువ చేసే బండరాలను ముస్తాఫా నగర్ గ్రామ శివారులోని స్టోన్ క్రషర్కు అక్రమంగా జేసీబీ సహాయంతో టిప్పర్లు, ట్రాక్టర్లతో తరలిస్తున్నారు. పట్టపగలే యథేచ్ఛగా అక్రమ బండరాల తరలింపు జరుగుతున్నా అధికారులు అటువైపు చూడటం లేదు. ఈ తతంగమంతా అధికారులు, కాంట్రాక్టర్లు, క్రషర్ నిర్వాహకులు కుమ్మక్కై చేస్తున్నారనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. కాగా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లో పలు నిర్మాణ పనుల కోసం టెండర్ దక్కించుకున్న కాంట్రాక్టర్ మైనింగ్ నుండి ఎలాంటి పర్మిషన్ తీసుకోకుండా అక్రమంగా జిలెటిన్ స్టిక్స్ పెట్టి బండరాలను యథేచ్ఛగా బ్లాస్టింగ్ చేసి ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్నప్పటికీ అధికార యంత్రాంగం పట్టించుకోవడం లేదని ఆరోపణలు ఉన్నాయి. కేవలం నలభై లక్షల రూపాయలను ఖర్చు చేసిన సదరు కాంట్రాక్టర్ దాదాపు రెండు కోట్ల నిధులు డ్రా చేసుకున్నట్లుగా సమాచారం. అక్రమంగా తీసిన బండరాలను కొంతమేర రోడ్డుకు సైడ్ వాల్ గా నిర్మించారు. మిగతా బండరాయిని ప్రభుత్వం నుండి ఎలాంటి పర్మిషన్ లేకుండా అక్రమంగా ప్రైవేట్ క్రషర్కు తరలిస్తుంటే వాటిపై నిఘా ఉంచాల్సిన జిల్లా అధికారులు, అధికార యంత్రాంగం ఏం చేస్తుందని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు మొద్దు నిద్రను వదిలి ఈ వ్యవహారంపై నిగ్గు తేల్చాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.
పేట మండలం నర్మాల గ్రామంలో ఫుడ్ ప్యాసేజ్ కింద మూడు వందల అరవై ఎకరాలు తీసుకున్నాడు. అందులో రోడ్డు నిర్మాణం చేసి దాని గురించి లక్షల కోట్లు కిషన్ రావు, చంద్రరావు తీసుకున్నాడు. అదేవిధంగానే అందులో బండ బండరాయిలు వెళ్ళిన రౌతును పక్కపొంటి ఉన్న శివారు తుర్కపల్లి శివారులో మన కేసర్ ఉన్నది కాబట్టి దానికి సూత దుర్న్యాయంగా అమ్ముకుంటుండు. ఎవరంటే కిషన్ రావు లక్షల కోట్లు రోడ్డు నిర్మాణం తిన్నాడు. మళ్ళీ మరీ ఫుడ్ ఫ్యాషన్లో రౌతులు ఇక్కడ పడ్డాయి కాబట్టి దీన్ని సూత అమ్ముకొని మన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎవరికి తెలియకుండా అమ్ముకొని డబ్బులు తింటుండు. ఆయన మీద కఠిన చర్య తీసుకోవాలి అని నేను కాంగ్రెస్ పార్టీ నర్మాల గ్రామ శాఖ అధ్యక్షుని ఓరగంటి నరసింహులు డిమాండ్ చేస్తున్నాను.
లోని ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లో భాగంగా ప్రభుత్వ భూమిలో లోని బండరాలను, లక్షలు విలువ చేసే బండరాలను ప్రైవేట్ సంస్థ అయిన క్రెషర్ వాళ్ళకి, ముస్తఫా నగర్ శివారులో ఉన్న క్రెషర్ వాళ్ళకి గత వారం రోజులుగా తరలిస్తున్నారు. వాటిని తరలిస్తున్న సందర్భంలో ఈ టిఎస్ఐఎస్సి సంస్థ వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు ఇవాళ ఒక్కరు కూడా స్పందించడం లేదు. వాటిని కలెక్టర్ గారు చర్య తీసుకొని తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.